ప్రపంచ స్థాయిలో త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శించే అవకాశం భారత అథ్లెట్లకు ఉందని ప్రధాని నరేంద్ర మోదీ వివరించారు. మన్ కీ బాత్ నూట పన్నెండవ ఎపిసోడ్లో భాగంగా ప్రజల ముందుకు వచ్చిన మోదీ ప్యారిస్లోని మన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలపాలని విజ్ఞప్తి చేశారు. అస్సాంలోని చరాయిదేవ్లో అహోమ రాజవంశీకులు నిర్మించిన మొయిదమ్స్ను యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడంపై ప్రధాని హర్షం వ్యక్తం చేశారు.
ప్రపంచ స్థాయిలో త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శించే అవకాశం మన ఆటగాళ్లకు ఉందని పారిస్ ఒలింపిక్స్ను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. ప్రతి నెలా చివరి ఆదివారం రేడియోలో నిర్వహించే మన్ కీ బాత్ నూట పన్నెండవ ఎపిసోడ్ ద్వారా మోదీ తన మనసులోని భావాలను వెల్లడించారు. ఒలింపిక్స్లో పతకం గెలిస్తే ఎందరికో స్ఫూర్తి కలుగుతుందన్నారు. కొన్ని రోజుల క్రితం జరిగిన అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్లో టాప్ ఫైవ్కు చేరుకున్న భారత బృందాన్ని ప్రధాని మోదీ అభినందించారు.
इस समय पूरी दुनिया में पेरिस ओलंपिक्स छाया हुआ है। ओलंपिक्स हमारे खिलाड़ियों को विश्व पटल पर तिरंगा लहराने का मौका देता है, देश के लिए कुछ कर गुजरने का मौका देता है। आप भी अपने खिलाड़ियों का उत्साह बढ़ाइए। Cheer for Bharat.
అసోంకు చెందిన చారిడియో మైదానాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించడంపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. భారత్ నుంచి యునెస్కో జాబితాలో చేరిన నలభై మూడవ ప్రదేశంగా నిలిచినట్లు చెప్పారు. అహోం రాజవంశీకులు వారి పూర్వీకుల మృతదేహాలను, విలువైన వస్తువులను చారిడియో మొయిదమ్స్లో ఉంచేవారని ప్రధాని తెలిపారు. యునెస్కో గుర్తింపు వల్ల పర్యాటకం పెరుగుతుందన్న మోదీ యాత్రికులు ఈ ప్రదేశాన్ని తమ యాత్రలో భాగం చేసుకోవాలని కోరారు. ఆగస్టు ఏడున చేనేత ఉత్పత్తుల దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నట్లు ప్రకటించిన ప్రధాని మోదీ స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించాలని ప్రజలను కోరారు. వాటిని my product my pride పేరిట సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయాలని సూచించారు. దేశంలో ఖాదీ వస్త్రాల వ్యాపారం నాలుగు వందల శాతం పెరిగి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లకు చేరిందన్నారు. చేనేత రంగం పెద్ద ఎత్తున నూతన ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నట్లు చెప్పారు. ఆగస్టు నుంచి ఖాదీ వస్త్రాలను కొనుగోలు చేయాలని ప్రధాని మోదీ ప్రజలకు సూచించారు. డ్రగ్స్ కట్టడికి, బాధితుల రిహాబిలిటేషన్ కోసం కొత్త పోర్టల్ను అందుబాటులోకి తెచ్చినట్లు ప్రధాని వెల్లడించారు.
हर परिवार की ये चिंता होती है कि कहीं उनका बच्चा ड्रग्स की चपेट में ना आ जाए। अब ऐसे लोगों की मदद के लिए सरकार ने एक विशेष केंद्र खोला है, जिसका नाम है मानस। ड्रग्स के खिलाफ लड़ाई में ये बहुत बड़ा कदम है। कुछ दिन पहले ही मानस की हेल्पलाइन और पोर्टल को लॉन्च किया गया है। सरकार ने एक टोल फ्री नंबर एक नौ तीन तीन जारी किया है। इस पर कॉल करके कोई भी जरूरी सलाह ले सकता है या फिर रिहैबिलिटेशन से जुड़ी जानकारी ले सकता है। अगर किसी के पास ड्रग्स से जुड़ी कोई दूसरी जानकारी भी है तो वो इसी नंबर पर कॉल करके नारकोटिक्स कंट्रोल ब्यूरो के साथ साझा भी कर सकते हैं। मानस के साथ साझा की गई हर जानकारी गोपनीय रखी जाती है।
మన్ కీ బాత్ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, అమిత్ షాతో పాటు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆలకించారు.